మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల కర్కాటక రాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ కర్కాటక రాశి యొక్క ప్రభావం ఏంటో ఇప్పుడు మనం చెప్పుకుందాం కర్కటస్య నిశాకర కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు మొన్న ఏడవ తారీఖు రోజున సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది ఈ చంద్రగ్రహణం వచ్చినటువంటి సమస్య ఏంటో మనం తెలుసుకున్నాం ఎప్పుడైనా సరే గ్రహణం అనేది ఎట్లా ఉంటుందో తెలుసుకోవాలి ఈ గ్రహణం అంటే కొంతమంది గ్రహణం పోయింది అంటారు చాలామందికి ఈ పెదవలో చిన్న పెదవం పై పెదవం ఇటు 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 మధ్యలో పోతుంది ఏంటో పిల్లాడికి పిల్లడికి ఉందంటే గ్రహణం పోయిందండి అంటారు కాదు కుట్లు వేసినా కూడా బాగా క్లియర్గా కనబడుతూ ఉంటుంది ఈ గ్రహణం అనేది తల్లి గర్భంలో ఉండగా ఆ విధంగా పోతుంది అదే కాదండి గ్రహణం వచ్చినప్పుడు ప్రతి వాళ్ళకి కూడా ఏదో ఒక రకమైన నష్టం మాత్రం ఖచ్చితంగా తప్పదు దేమన ఏ ఎంతవరకు ప్రపంచంలో ఎంతవరకు ఈ సంపూర్ణ చంద్ర గ్రహణం ఉందో అది వాళ్ళందరికీ తప్పదు అయితే కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి బాగా కష్టాలు నష్టాలు బాగా ఎక్కువగా ఉంటాయి కర్కాటక రాశి వాళ్ళు పూర్తిగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కర్కాటక రాశి వాళ్ళు రాశి వరకే కాదు లెక్క జన్మలగ్నం ఏంటనేది కూడా చూసుకోవాలి రీత్యా కర్కాటక రాశి రీత్యా నిజంగా మీరు పుట్టిన జన్మ నక్షత్రాన్ని బట్టి మీరు కర్కాటక రాశి కనుక అవి ఉంటే కర్కాటక రాశి చాలా మంచిది చంద్ర ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది సౌమ్య స్వభావం ఉంటుంది ఎవరితో శత్రుత్వం ఉండదు అందరినీ ప్రేమించే మనస్తత్వం ఉంటుంది కానీ ఇప్పుడు మాత్రం ఈ కర్కాటక రాశిలో చంద్రగ్రహణం రావటం చేత వీళ్ళకి చాలా నష్ట కష్టాలు ఎక్కువగా ఉంటాయి అయితే ప్రత్యేకించి చెప్పేది ఏమిటంటే గ్రహణం అనేది రాహుకేతుల వల్ల వస్తుంది ఈ గ్రహణం వల్ల ముఖ్యంగా మొట్టమొదటి ఇబ్బంది పడేది అంటే చంద్రగ్రహణానికి చంద్రుడు సూర్యగ్రహణానికి సూర్యుడు చంద్రుడేమో కర్కాటక రాశి అధిపతి సూర్యుడేమో సింహరాశి అధిపతి ఈ రెండు రాశుల వాళ్ళల్లో కూడా చంద్రగ్రహణం ఇప్పుడు చంద్రుడి వల్ల కర్కాటక రాశి వాళ్ళకి ఇబ్బంది ముందు సూర్యగ్రహణం రాబోతుంది దానివల్ల సింహరాశి కూడా ఇబ్బంది అయితే నెల దాకా ఈ కర్కాటక రాశికి అస్తమంలో శని మార్చి ముప్పై వరకు అష్టమంలో శని ఉన్నాడు కానీ నవమానికి వచ్చాడు కానీ మళ్ళీ వక్రించి వెనక్కి వచ్చి నవంబర్ ఇరవై ఏడు వరకు కూడా శని వక్రించడం చేత మరి కుంభంలో ఉన్న లక్షణం మీనంలో ఉన్న లక్షణం రెండు రకాలుగా ఉండి ఈ శని వల్ల సమస్యలు చాలా ఇబ్బందులు కష్టాలు నష్టాలు ఎవరికి చెప్పగలటాలు వీలు కాదంత నష్టం ఆదాయం రాకపోవటం ఇవ్వవలసిన ఇవ్వక తప్పదు కనీసం సరిగ్గా చెప్పాలంటే ఎట్లా ఉంటుందంటే పోతున్నామండి నీళ్ళ బాటిల్ మోసుకొని మాత్రం పొంగ ఏదో పరాయి ఊరిపోయేటప్పుడు అయితే సంచం నీళ్ళ బాటిలో పెట్టుకుపోతాం కాదండి షాపు షాపు తిరిగి సప్లై చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకుంటారు కానీ ఈ కర్కాటక రాసి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే బాగా దాహం అవుతుంది మనుషులు కాబోతే ప్రాణం పోయే పరిస్థితి ఉంటుంది అప్పుడు నీళ్లు కావాలంటే ఐదు వందల రూపాయల కాగితం ఉంటుంది నీళ్లకు ఐదు రూపాయల ఐదు వందల రూపాయల కాగితం చిల్లర వాడు నీళ్లు దొరకదు ఎంత కష్టమో చెప్పండి పోనీ అంత నీ కష్టం వచ్చినప్పుడు ఈ ఐదు వందల రూపాయల కాగితం వాడికి ఇచ్చి తాగి ప్రాణం నిలుపుకుందాం అనే బుద్ధి నీకు గుర్తుంది పుట్టను ఇట్లా మొండికి పడి ప్రాణం పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఈ టైంలో ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా ఖర్చు ఎంతైనా వెనకాలకుండా బాగుపడాల్సిన అవసరం ఈ కర్కాటక రాశి కనబడుతుంది కాబట్టి ఈ రాశిలో రవి శుక్రులు ఇద్దరు చెప్తే ఏ గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు ఈ రవి వల్ల విదేశాలకు వెళ్ళటం కానీ ఉద్యోగం కానీ చదువు కానీ బాగుంటుంది శుక్రుల వల్ల వివాహం జరగగానే బాగుంది ఇది తప్పితే మిగతా ఏవి లేవు వ్యాపారస్తులకు కానీ వ్యవసాయదారులకు కానీ ఇల్లు కట్టేటువంటి వాళ్ళకి కానీ ఇల్లు అమ్ముకునే వాళ్ళకు కానీ ఇంటికి సంబంధించిన సామాగ్రి సిమెంటు ఇసగా ఇటుక ఇసగా సిమెంటు మరి ఇనుము శాన సామాన్లు వెలుగు అమ్ముకునే వాళ్ళకు కూడా పూర్తిగా ఇబ్బందికరంగానే ఉంది కాబట్టి ఇది అందరికీనా కర్కాటక రాశి వాళ్ళు అని చెబితే కొంతమందికే కావచ్చు ఎందుకంటే రీత్యా వాళ్ళకి పూర్తిగా బాగున్నట్లయితే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు ఎవండి మీరు కర్కాటక రాశి రీత్యా లేదని చెప్పారు కదా మాకు బాగానే ఉంది కదా అంటే మీ జన్మలగ్న రీత్యా బాగుండేటట్లయితే మీకు ఎటువంటి సమస్య రాదు అట్లాగే కర్కాటక రాశితో పాటు రీత్యా బాగుండకపోయినట్లయితే అసలు వీలు పడ్డ నష్టం ఇంకెవరూ పడరు మళ్ళీ జీవితంలో కోలుకోలేని నష్టం పెట్టడానికి చాలా ఇబ్బంది పూర్తిగా ఈ రాశి కనబడుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అనేది గుర్తుపెట్టుకోవాలి ప్రతిరోజు కూడా ఇక్కడ నుంచి ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ పౌర్ణం వరకు కూడా రకరకాలైన దేవతా పూజలు ఉన్నాయి శ్రావణంలో లక్ష్మి భాద్రపదంలో పితృదేవతల పూజ మరి భాద్రపదంలో వినాయక చవితి పూజ మరి ఆశ్చర్యంలో దసరా కార్తీకంలో ఈశ్వరుడు మార్గశిలో విష్ణుమూర్తి ఈ దేవతలందరి పూజలు కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళు తప్పనిసరిగా చేసుకోవాల్సిందే ఇట్లా చేసుకుంటేనే మీ సమస్యల నుండి మీరు బయటపడతారు అయితే ఈ పూజ చేయమన్నాను కదా అని మీ జాతకం చూపించుకోకుండా అచ్చగా ఈ పూజలు చేస్తే సరిపోదు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతక రీత్యా కూడా ఏ గ్రహాలు బాగాలేదు ఏం చేయాలో అది చేయాలి ఇవన్నీ కాదండి సరే జాతక రీత్యా కాదు మరి దేవతా పూజల వల్ల కాదు ఇంకా ఇన్ని చేసినా ఎందుకు కాకుండా పోతుంది అంటే మరి ఒకటి చెప్పారు గంగా మరి విష్ణు పాదోద్భం గంగా అన్నారు విష్ణు యొక్క పాదాల నుంచి వచ్చింది గంగ ఆ గంగ దగ్గరికి పోతే హరిద్వార్ హృషికేశ్ అమర్నాథ్ కాశీ ఇట్లాంటి చోట పోతే మన వంశంలో మూల పురుషులు చేసిన పాపాలు కూడా పోతాయి అని ఉంది మరి అటువంటి పాపాలు పోయేటువంటి చోట ముందు అమర్నాథ్లో వరదలు వచ్చి జనం చచ్చిపోయినారు తర్వాత హరిద్వార్ తర్వాత హృషికేశ్ తర్వాత కాశీ కూడా జరిగింది ఇన్ని జరిగినాయి అంటే దాదాపు నూటికి తొంభై తొమ్మిది ముప్పై పాలు పాపం పెరిగిపోయింది ఈ పాపం పెరిగిపోయింది అంటే ముందు దేశం బాగుపడాలి అంటే ముందు ప్రతి దేవాలయంలో దేవుడి పూజ జరగాలి వెయ్యి దేవాలయాల్లో పూజ జరిగినా ఒక్క దేవాలయానికి నిత్య నైవేద్య దీపారాధన లేకపోతే మనం పనికిరాం రాము మన అదోగతి మనకు తింటానికి తిండి దొరకదు కాబట్టి ప్రతి దేవాలయంలో నిత్య నైవేద్య దీపారాధన కావాలి కొన్ని చోట్ల చిన్న చిన్న దేవాలయాలు వెళ్తారు ఎవరో దీపారాధన చేస్తారు కానీ ఒక బ్రాహ్మణ నైవేద్యం పెట్టడు కనీసం ఊరికినే బ్రాహ్మణుడు వచ్చి ఒక పూట పూజ చేసి వంట చేసి నైవేద్యం పెట్టి వెళ్ళటానికి కొంత జీవితం ఇచ్చినా సరే ప్రతి దేవాలయాన్ని కూడా పోషణ చేయాల్సిన అవసరం ఉంది అట్లా చేస్తేనే అన్ని రాశులు బాగుపడతాయి అన్నింటిలోకి కర్కాటక రాశి బాగుపడుతుంది అది ఇప్పుడు మేషం నుంచి మీనం వరకు చూపుతున్నాను దసరా నవరాత్రులు వస్తున్నాయి నవరాత్రులు నవగ్రహాలు శరీరంలో నవ రంధ్రాలు ఇవన్నీ కూడా ఈ తొమ్మిది చాలా ప్రత్యేకమైనవి మూల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అని అమ్మవారిని మించిన కూడా లేరు కాబట్టి అమ్మవారి పూజ చేయించుకోండి అమ్మవారి పూజ అంటే దసరా నవరాత్రులలోనే అమ్మవారి పూజ చేయించుకోవాలి తర్వాత ఇప్పుడు కూడా రక్తవర్ణాన్ని కోరుతున్నాను అంతేగాని బలి ఇవ్వమని కోరటం ఆమె బలి ఇవ్వటానికి దానికి తగిన శాక్తయం అనే పూజలు ఉన్నాయి ఆ శాక్తయం చేసేవాడు బలిస్తారు దసరా నవరాత్రులలో శివాలయంలో అమ్మవారి పూజ చేసిన చోట ఏ బలి ఇవ్వకూడదు కనీసం కోడిని కూడా తీసుకొని ప్రదక్షిణ చేసి దాన్ని ఇంటికి తీసుకెళ్ళి కొయ్యకూడదు ఇట్లా చేసినట్లయితే దసరా నవరాత్రులు పది రోజులు చేసిన పూజ మొత్తం ఈ హింసతో జీవహింసతోటి మీ పుణ్యమంతా పోతుంది కాబట్టి దసరా నవరాత్రులు తర్వాత చివరికి దీపావళి పండుగ వస్తుంది దీపావళి అనే దానికి ఏంటంటే నరకాసురుడు అనేటువంటి రాక్షసుని అమ్మవారు సంహరించింది ఆ నరకాసురుడిని సంహరించినందువల్ల ఆ నరకాసురుడు ఒక బ్రా ఒక బ్రాహ్మణ్ణి ఒక గొర్రె పొట్టేల్ని ఒక మేక పొట్టేల్ని తర్వాత ఒక బండెడు అన్నం ఇట్లా విపరీతమైన ఆహారం రోజుకు హళ్ళు బలి ఆ విధంగా తింటూ ఉంటే అప్పుడు కృష్ణ పరమాత్మని కోరుకుంటే అప్పుడు ఆ నరకాసురుణ్ణి మరి కృష్ణ పరమాత్మ యుద్ధం చేసినప్పుడు ఆ అమ్మవారి కోరిక కోరింది మరి యుద్ధంలో బండి చక్రవాగితే వేలు పెట్టి నడిపింది నీ కోరిక తీరుస్తానన్నాడు ఆ కోరిక ప్రకారం ఆ నరకాసురుడిని ఆ రాక్షసుడిని సమరించడానికి నాకు అవకాశం ఇవ్వమని అయితే ఆ అమ్మవారు నరకాసురుని సంహరించింది ఈ దసరా నవరాత్రులు పూర్తి చేసుకొని దీపావళి రోజున నరకాసురుని తగలబెట్టి మరి దీపాలు వెలిగించుకొని అందరం దీపం ఎందుకంటే మోక్ష మార్గం కాబట్టి మన పాపాలని నశించిపోవటానికి దీపంజ్యోతి పరబ్రహ్మం దీపంజ్యోతి పారాయణం దీపేనా హరదీ పాపం సంధ్యా దీపం సరస్వతి అని ఆ దీపాలు వెలిగించుకొని మన పాపాలని తొలగింప చేసుకుంటానికి పార్వతి అమ్మవారు పరమేశ్వరుడు మనకిచ్చినటువంటి అవకాశం అటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అమ్మవారిని పూజించి దీపావళికి నరకాసురుని పూజించి నరకాసుడు సంహారం నరకాసురుడు బొమ్మ తగలబెట్టి మరి తర్వాత దీపావళి మందులు కాల్చడం దీపావళి కాదు విపరీతమైన మందులు కాల్చుకొని చేతులు తగలబెట్టుకొని ఈ మందులు కాల్చే షాపు మీద ఏ అవాసో పడి మందులు తగలబడిపోయి జనం చచ్చిపోయి ప్రమాదాలు జరుగుతున్నాయి అటువంటి ప్రమాదకరమైన పనులు కాదు ఇంటి నిండా ఎన్ని దీపాలైనా పెట్టండి అది దీపోత్సవం అంటారు అటువంటి దీపోత్సవం నుండి కార్తీక మాసం నెల మొత్తం ప్రతిరోజు దీపం చేస్తాం దీపం వెలిగిస్తాం ఆ దీపం వెలిగించి మరి అమ్మవారిని ఈశ్వరుని పూజిస్తాం మన దోషాలని పోవటానికి దసరాలు అమ్మవారి పూజ దీపావళి రోజున అమ్మవారి పూజ కార్తీక మాసం ఈశ్వరుడు అమ్మవారి పూజ ఇది చేస్తే మన దోషాలను కూడా నివృత్తి అవుతాయి అందరం బాగుంటాము స్వస్తి